అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. ఉదయాన్నే దీపారాధన చేసుకొని పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. దేవుని మందిరం అంతా ఇలా కళకళలాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. తెల్ల జిల్లేడు పూలు, అలాగే గులాబీ పూలు, చామంతులతో చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. అలాగే ఉదయాన్నే break fast వచ్చేసి ఈరోజు దోశలండి. అయితే పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ఇంట్లో ఎప్పుడూ నాకు ఉంటాయండి పచ్చి కొబ్బరి చిప్పలు. అవి చక్కగా ముక్కలు కోసేసుకొని పచ్చిమిరపకాయలు అలాగే కొబ్బరి ముక్కలు ముందు నూనెలో వేయించుతున్నానండి. ఇవి వేయించిన తర్వాత పుట్నాలు, తర్వాత కొద్దిగా ఉప్పు, కొంచెం అల్లపు ముక్క, కొంచెం చింతపండు, ఇదిగోండి కొంచెం అల్లపు ముక్క, కొద్దిగా చింతపండు, కొంచెం కరివేపాకు. దోశల పిండి ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి ఉంచుకున్నానండి. మనము బౌల్లో అలా ఉంచుకుంటే మనకు పులవకుండా ఉంటుందండి పిండి అనేది. ఎప్పటికప్పుడు తీసి, ఇది ఆక్వా గార్డు మీకు తెలిసిందే కదా, ఈ డబ్బా అనేది ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. వేస్ట్ వాటరు మనకి బయట కళ్ళాపుకు కానీ, సందుల్లోకి కానీ, ముందు కానీ వెనక కానీ చల్లుకోవటానికి ఇంటి ముందు. కొంచెం ఉప్పు వేసేసుకొని ఇక అవి వేసేసుకొని పుట్నాలు పోసేసుకొని కొబ్బరి పుట్నాలు అనండి. ఇవాళ చట్నీ వచ్చేసి పల్లీలు వేయటం లేదు. పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఒక రవ్వ అల్లపు ముక్క, ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసేసుకోవటమేనండి అది. ఇక ప్రక్కనే తాలింపు గింజలు, కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్నానండి. బాండి పెట్టేసుకొని కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు వేగాయి, కరివేపాకు వేసుకొని ఇంకా చట్నీ మిక్సీ వేసుకున్నది దీంట్లో వేసేసుకోవటమేనండి. గ్యాస్ కట్టేసుకోవచ్చు. ముందు గట్టిగా ఇలా చేసుకున్నాం అనుకోండి చట్నీ అనేది మన తక్కువ వరకు తీసేసుకొని బౌల్లో పెట్టుకున్న మరుసటి రోజుకైనా ఉంటుందండి. లేదంటే మాత్రం నీరుగా చేసుకోకుండా తగ్గ వరకు వేసేసుకున్నాం అనుకోండి, 2 రోజులు కొబ్బరి చట్నీ కదా, చక్కగా రుచిగా బాగుంటుందన్నమాట.
అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు ఉంటుందండి మాకు. కొద్దిగా వాటర్ కలుపుకొని మిక్సీ జార్లో కొంచెం అలా వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు తగ్గ వరకు తీసేసుకొని మా వారికి నాకు, తర్వాత తెల్లారికి మళ్ళీ ఉంటుందన్నమాట. కొంచెం మనం ఉదయాన్నే చట్నీ చేసుకునే అవసరం లేకుండా మా వారికి నాకే కదండి సరిపోతుంది. 2 రోజులకు సరిపోతుందండి దోసల చట్నీ. రోజు చేసే పని లేకుండా 2 రోజులు సరిపోతుందని అలా చేస్తున్నాను అనమాట. ఈ పెద్ద పొయ్యి మీద గ్యాస్ వెలిగించేసుకొని నాన్ స్టిక్ పానేనండి అది. దోశ వేసేసుకోవటమే. ఇక దోశలంటే అందరికీ చాలా ఇష్టం కదా. మా వారికి రోస్ట్గా చక్కగా ఉండాలండి, కొంచెం మెత్తగా ఉండాలి. నాకు కొంచెం కరకరలాడుతూ ఉండాలండి దోశ అనేది. మాకు శంకర విలాస్ హోటల్ అని ఫేమస్ అండి ఫస్ట్ నుంచి కూడా. గుంటూరులో మీకు ఐడియా ఉండే ఉంటుంది. శంకర విలాస్ హోటల్ అంటే చాలా రుచిగా భోజనం కానీ, అలాగే కర్రీస్ కానీ, ఇలా వంటకు కానీ చాలా ఫేమస్ అయిన హోటల్ అన్నమాట. అలా భావించి అలా ఊహించి అలా చేస్తూ ఉంటాను. ఇంట్లోనే శంకర విలాస్ హోటల్ స్టైల్లోనే అనుకుంటా. కొద్దిగా ఆయిల్ కొంచెం అప్లై చేసుకుంటానండి. ఆయిల్ అవాయిడ్ చేస్తూ ఉంటా కదా, మీకు తెలుసు కదా నేను ఆయిల్ అనేది దూరంగా ఉంచుతానని. పిండి ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసేసుకొని, సాల్ట్ ఎక్కువగా వాడకండి. సాల్ట్ ఎక్కువగా వాడితే మనకి గుండె జబ్బులు అనేవి, అలాగే కిడ్నీల ప్రాబ్లమ్స్, ఎముకలు గుల్లబారటం అనేది ఉంటుందండి. తగ్గ వరకే వేసేసుకోండి సాల్ట్ అనేది. మజ్జిగన్నాల్లో వేసుకోకపోయినా పర్లేదండి. ఇలా దోశ ఫస్ట్ది కదా, కొంచెం అలా వేసేసుకున్నాం అనుకోండి. నేను బియ్యం అన్నం కానీ అటుకులు కానీ నేనేం కలపనండి అసలుకి. ఓన్లీ మెంతులు మాత్రం వేస్తానండి దోశల పిండిలో, ఇడ్లీ పిండిలోనైనా మెంతులు నానేస్తాను అంతేనండి. అటుకులు కానీ అన్నం కానీ నాకు వేయటం ఇష్టం ఉండదండి మెయిన్. మెంతులు మాత్రం కంపల్సరీ వేస్తా ఇడ్లీ పిండికైనా దోశల పిండికైనా. మన అది కాక మినుములు కదండి, చక్కగా బాగా మినుములు నానబోస్తా కదా, 4-5 సార్లు కడిగేసేసి ముందుగా పోసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ తోటే చక్కగా మిక్సీ వేసేసుకుంటా మినుములైనా ఇడ్లీలైనా సరే. మనకి రాళ్ళు అన్నీ శుభ్రంగా ఏరుకొని, రాళ్ళు మట్టిగడ్డలు అవన్నీ ఏరుకొని నీట్గా ఇక ఉంచుకుంటాం కదా, బస్తాల్లో నిల్వ ఉంచుకుంటాం కదా. ఇక అవి కడిగి 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాం అనుకోండి, ఇక ఆ నీళ్ళతోటే మనం దోశల నీళ్ళు మిక్సీ వేసుకున్న గ్రైండర్ వేసుకున్న ఆ నీళ్ళే ఉపయోగిస్తానండి.
ఈరోజు ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రం ప్రొద్దున్నే నానబెట్టేసేస్తానండి. లేవగానే నానబెట్టేసేస్తాను. 7కి కానీ 6కి కానీ అలా నానబెట్టేసుకుంటే రేత్రి 10కి నేను మిక్సీ వేస్తాను. 10 కల్లా మిక్సీ వేసుకుంటే బాగా ఉబ్బి ఉంటాయండి మినుములు, చక్కగా బాగా నానిపోయి ఇంతంత లావున బాగా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇంకా వాటితో మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, బాగా బలమైన ఫుడ్ కదా, ఆహారం కదా. నల్లగా ఉండయని అనుకోనండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా, ఆరోగ్యానికి మించిన భాగ్యం లేదు కదా. దోశ వేసే కొద్దీ అదే రౌండ్ అనేది చక్కగా వస్తుందండి. చిన్న స్పూన్తో చూస్తున్నారు కదా, ఊరకల చూపిస్తానన్నమాట దోశకి నూనె. ఓ అట్ల కాళ్ళ పెట్టేసి పోస్తూ ఉంటారనమాట అసలుకి బజార్లలో బండ్ల పైన. ఎప్పుడో గగనం అండి, నాకు బాగలేనప్పుడు తప్పితే ఎప్పుడో ఇడ్లీ అది తెప్పించుకుంటాను. ఇక సాధ్యమైన వరకు ఇంట్లోనే నేను తయారు చేసుకుంటానండి. కష్టమైన, ఇష్టమైన, బాధైనా ఏదైనా సరే ఇంట్లోనే చేసుకుంటాను. టిఫిన్ సెక్షన్ అయినా, కర్రీస్ అయినా ఏదైనా సరే మన చేతులతో మనం చేసుకున్నది ఆరోగ్యం కదండి. ఇలా మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి దయచేసి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చక్కగా దోశ వచ్చేస్తుందన్నమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ, అలాగే చట్నీ, కొబ్బరి చట్నీ, కొబ్బరి కారం ఇదండి.
మనకి రెడీ కొబ్బరి చట్నీ, అలాగే కొబ్బరి కారం పొడి. ఇదిగో.
చాలా ఈజీనండి, త్వరగా తయారైపోతుంది కారం పొడి.
బాగుందా?
ఇక బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా వారు నేను కలిసి అమరావతి రోడ్డు దగ్గరండి, అపోలో హాస్పిటల్ ప్రక్కన అనమాట. ఇక్కడ పిరమిడ్ తీసుకున్న వాళ్ళు యోగా ధ్యానం అనేది చేస్తారటండి. నేను ఇంతవరకు చూడలేదు, ఎలా ఉంటుందా అని చెప్పేసి మా కొలీగ్స్ ద్వారా తెలుసుకొని వెళ్ళామండి మా వారు నేను. ఇక అక్కడ దాదాపు 200 మంది వరకు ఉంటారండి. వాళ్ళొచ్చి భీమవరం నుంచి వచ్చారండి వాళ్ళు, యోగా ధ్యానం అనమాట.
ఉదయం ఈ 3 రోజుల వరకు అండి. ఒకరోజు లాస్ట్ డే వెళ్ళాము మేము తెలుసుకొని అసలు ఎలా ఉంటుందా ఏంటా అనేది తెలుసుకోవటానికి వెళ్ళాను. నేను ఇంతవరకు చూడలేదండి. అయితే ఇక పత్రిజీని అనమాట, పత్రిజీ గారి నుంచి వచ్చిన వాళ్ళండి, వారి శిష్యులు అనమాట. వీళ్ళు బోధ చేసేది జ్ఞానబోధ అంటాం అనమాట. మనిషి అనేవాడు చావు ఉన్నా సరే ఆత్మ అనేది నిశ్చలంగా ఉంటుంది. ఆత్మ అనేది
మరెవరు నువ్వు? ఆత్మవి. ఆ పేరు నువ్వు కాదు. అమ్మాని తిడితే నిన్ను తిట్టినట్ట? వాళ్ళ చేత నిన్ను తిట్టినట్ట? అబ్బా, నువ్వు శరీరం నువ్వా? కాదు. ఆ పేరు నీదా?
ఎన్నో జన్మలెత్తేసి ఎన్నో జీవులుగా పుట్టేసి అవతరించి మరలా ఆ జీవి అవతారం చాలించి వెళ్ళిపోతారు. ఆత్మ అనేది నిశ్చలమైనది, ఆత్మకు చావు లేదు అనేదండి. ఎన్ని కోట్లు ఉన్నా సరే, ఎంత సంపద ఉన్నా సరే ఆత్మజ్ఞానం అనేది మంచిది అనేది ఈ యోగా, ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నామండి. అందరూ కూడా ధ్యాన నిమగ్నంలో ఉండిపోతారు. దాదాపు ఉదయం 6 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక ఈవినింగ్ వరకు ఉంటుంది. ఇక ఉదయం బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం, అలాగే భోజనం, ఆ విధంగా సాయంత్రం కూడా భోజన సదుపాయాలన్నీ ఉన్నాయి. మేము మధ్యాహ్నం వరకు ఉండేసి వచ్చేసామండి. అలా కళ్ళు మూసుకొని ధ్యానంలో యోగాగా ఉండటం అండి. మన మోదీ గారు, ప్రధానమంత్రి గారు మనకి యావత్ భారతదేశాన్ని అంతా కూడా చాటి చెప్పేది ఇదేనండి, యోగా ధ్యానం చేసుకోమని, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పేసి. మాకు చాలా నచ్చిందండి, బాగున్నది. ఈ ధ్యానం అనేది, యోగా అనేది ఒక నియమం ప్రకారం, ఒక టైం ప్రకారం గనక కొనసాగిస్తేనండి మన యోగా జ్ఞానం అనేది పెంచుకోవటం జరిగిద్దండి. జ్ఞానం అనేది అభివృద్ధి చెందుతుంది. కోట్ల సంపద కన్నా, ఆస్తుల కన్నా కూడా జ్ఞాన సంపద మిన్న అని చెప్పేసి గురువుగారు చాటి చెప్పారండి. చాలా బాగున్నది, అద్భుతంగా ఉన్నదండి. ఇక సాయంకాలం ఇంటికి వచ్చేసి రైతు బజార్కి వెళ్ళామండి.
రైతు బజారుకి వచ్చామండి.
మన ఇంటికి 10 నిమిషాల దూరంలో ఉంటుంది ఈ రైతు బజారు. అన్నీ అందుబాటులో ఉంటాయి మనకి చక్కగా. రైతు బజార్ అంటే రేటు కొంచెం తక్కువగా ఉంటుంది కదా. మాకు పెద్ద మార్కెట్ అంటాము, పట్నం బజారు పెద్ద మార్కెట్ కన్నా కూడా ఈ రైతు బజార్లో చౌకగా లభిస్తాయండి. అన్నీ చౌకగా లభిస్తాయి. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదండి. ఆ విధంగానే మా బంధువులేనండి. ఇక్కడ దాసుపాలెం మనకి గుంటూరు దగ్గరలో ఉంటుంది దాసుపాలెం అని, ఆ గ్రామం నుంచి వచ్చేసి ఉంటారు ఇక్కడ రైతు బజార్లో. మనకు అందరూ కూడా అవైలబుల్గానే ఉంటారు. కూరగాయలన్నీ రెండు వదిన తీసుకోండి తీసుకోండి అంటూ ఉంటారు. కూరగాయలన్నీ చక్కగా మంచి రేట్లలో తీసుకున్నాను. తాజాగా ఉన్నాయండి కూరగాయలు కూడా. ఆ అమ్మాయి అడుగుతుందనమాట, మిమ్మల్ని చూశాను అని చెప్పేసి, యూట్యూబ్ అమ్మ అని చెప్పేసి అన్నాను. పొట్లకాయలు తీసుకుంటున్నానండి, అన్నీ టమాటాలు అన్నీ తీసుకున్నాను. పొట్లకాయలు, దొండకాయలు రేటు తక్కువగానే ఉన్నాయండి. మనకి కూరగాయలు దగ్గరగా ఉంటుందండి, మన ఇంటికి సమీపంలోనే 10 నిమిషాల్లో రావచ్చు. మా వారికి నాకే కదండి సరిపోతాయి. అందరూ తెలిసిన వాళ్ళేనండి, దాసుపాలెం బంధువులు అవుతారు. రావదిన రావదిన అంటూ అంటారు, తీసుకో తీసుకోండి అంటారు. ఇక ఇంటికి రాగానే మాకు నచ్చిన పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తామండి టీవీలో.
ఇదిగోండి, రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాము. వీటన్నిటిని సర్దిన తర్వాత చూపిస్తాను, సరేనా? ఒక పని అయిపోయింది. కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, 4-5 రోజులు సరిపోతాయి అన్నమాట కూరగాయలు రైతు బజార్ నుంచి. వీటన్నిటిని సర్దిన తర్వాత చక్కగా నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, కూరగాయలు సర్ది పెట్టేసుకున్నాను. పొట్లకాయ, సొరకాయ, క్యారెట్, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, చిక్కుళ్ళు, అలాగే అరటికాయలు, దొండకాయలు, ఇలా కరివేపాకు, కొత్తిమీర ఇలా పెట్టేసుకున్నానండి. కరివేపాకు కవర్కి ఇలా పెట్టుకున్నాం అనుకోండి పాడైపోదు. ఇలా కొత్తిమీర అలా బండి కూరగాయలు ఇలా మీరు కూడా ఇలా సర్దుకుంటారా? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరేనా? తాజాగా నవనవలాడుతూ బాగున్నాయి కదా కూరగాయలు. మా వారికి నాకే కదండి.
ఇదేనండి ఈ రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరువకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవండి. నమస్తేనండి.